హలో నమస్తే అండి. మరకలకు సంబంధించిన లిక్విడ్స్ గురించి చెప్పండి అని చాలామంది కామెంట్ సెక్షన్లో అడుగుతున్నారు, అలాగే మెసేజ్ కూడా పెడుతున్నారు. అందుకని నేను మరకలకు సంబంధించిన లిక్విడ్స్ తెప్పించాను. ఈ లిక్విడ్స్ అన్నీ కూడా మైల్యాబ్ కంపెనీవి. ఇవి మనకు ఎంతవరకు ఉపయోగపడతాయో తెలుసుకోవడానికి ఒక్కొక్క లిక్విడ్ను వాడి చూద్దాము. ఈ ఒక్క కంపెనీ అనే కాదండి, ఇంకా మిగతా కంపెనీల లిక్విడ్స్ కూడా మనం వాడి చూద్దాము. ఎందుకంటే అన్నీ ఒకేసారి చెప్తే మీరు కన్ఫ్యూజ్ అవుతారు అని నేను ఒక్క కంపెనీ లిక్విడ్స్ మాత్రమే చెప్తున్నాను. మనం తీసుకున్న ఈ టాపిక్లో మన మొదటి వీడియో బ్లడ్ మరకలకు సంబంధించిందండి, అంటే రక్తం మరకలకు సంబంధించింది. మీరు స్క్రీన్ పైన చూస్తున్న లిక్విడ్ పేరు ఎంజైమ్ సిరప్. దీన్ని మెయిన్గా రక్తం మరకలను తొలగించడానికి వాడతారు. ఇంకా కొన్ని రకాల మరకలను కూడా దీన్ని వాడి పోగొట్టవచ్చును. అవేంటనేది ముందు ముందు చూద్దాము. ఓకే అండి, ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. ఇక్కడ మన ప్రయోగం కోసం నేను 4 రకాల క్లాత్ని తీసుకున్నాను. అందులో మొదటిది పట్టు శారీ అండి, ఇక్కడ చూడండి. ఇక రెండవదేమో కాటన్ శారీ, ఇంకా తర్వాత చూస్తే మూడవదేమో స్పన్ మిక్స్డ్ కాటన్ షర్ట్, ఇక నాలుగవదేమో బనియన్ టైపు క్లాత్ అండి. ఇవి పూర్తిగా ఎండిపోయిన రక్తపు మరకలు. ఇప్పుడు వీటిని ఎలా తీసివేయాలనేది చూద్దాము. ఇక్కడ ముందుగా నేను క్లాత్ మునిగేంత వాటర్ని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఈ లిక్విడ్ని యూజ్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ నేను ఒక 10 ml liquid తీసుకుంటున్నాను. ఈ లిక్విడ్ని మనము మరిగే నీళ్ళలో వేయొద్దండి, రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్లోనే దీన్ని వాడాలి. ఎందుకనేది నేను లాస్ట్లో చెప్తాను. ఓకే అండి, ఇప్పుడు నేను లిక్విడ్ని యాడ్ చేశాను. ఇప్పుడు 1 by 1 మరకలు ఉన్న క్లాత్ని ఒకదాని తర్వాత ఒకటి దీంట్లో పెట్టేద్దాము. మనము మరక మునిగేంత వాటర్ తీసుకుంటే సరిపోతుందండి, మరీ ఎక్కువ వాటర్ కూడా ఏమీ అవసరం లేదు దీనికి. 4 రకాల క్లాత్ నేను ఎందుకు తీసుకున్నానంటే అన్ని రకాల క్లాత్ల మీద ఈ లిక్విడ్ పనిచేస్తుందో లేదో మనకు తెలియాలి కదా, అందుకోసం. బ్లడ్ అనేది క్లాత్ మీద పడగానే కడిగేస్తే కొంతవరకు పోతుంది, కానీ ఎండిన మరక మాత్రము అస్సలు పోదు కదా. మీకు ఇది అనుభవంలోని విషయమే అనుకుంటున్నాను. ఈ విధానంలో అయితే మనము మరకను గట్టిగా రుద్ది పిండాల్సిన అవసరం లేదండి. ఇలా లిక్విడ్ వేసి జస్ట్ అలా కాసేపు ఒక 10 నిమిషాల పాటు ఉంచితే సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక 15 నిమిషాల తర్వాత క్లాత్ని బయటికి తీసి చూస్తున్నాను. రిజల్ట్ మీరే చూడండి. అస్సలు రక్తపు మరక అనేదే లేదు కదండి. ఇప్పుడు నెక్స్ట్ చూద్దాము. ఇది బనియన్ క్లాత్ కదా, ఇది చూద్దాము. ఇంతకుముందు చూసిందేమో shirt, spun mixed cotton shirt అది. ఇదేమో బనియన్ క్లాత్. దీనికి కూడా ఎలాంటి మరక కనిపించట్లేదు.
నెక్స్ట్ చూద్దాము. నెక్స్ట్ ఏమో కాటన్ శారీ అండి. ఇది మామూలుగా కేరళ కాటన్ అంటారు చూడండి, ఆ టైపు కాటన్ శారీ ఇది. దీనికి ఉన్న మరక కూడా పోయింది. క్లియర్గా కనిపిస్తుంది కదా మీకు, ఒకసారి చూడండి. నెక్స్ట్ ఇంకొక శారీ చూద్దాము. ఇది పట్టు టైప్ శారీ. దీని మీద కూడా మరక పోయింది, ఒకసారి గమనించండి. ఓకే, చూసారు కదండి, ఈ 4 టైప్స్ క్లాత్ మీద కూడా మనకు మరక అనేది లేకుండా పోయింది. ఈ ప్రయోగంలో మనం ఎక్కడా కూడా సోపు వాడలేదు, అలాగే గట్టిగా రబ్ చేయలేదు. జస్ట్ మామూలు వాటర్లో ఆ లిక్విడ్ వేసేసి మనము క్లాత్ని అందులో నానబెట్టాము అంతే. ఇక్కడ మీరు ఇంకొక విషయం గమనించారా? మనము లిక్విడ్ వేసి క్లాత్ని అందులో పెట్టాక ఆ క్లాత్ ఎక్కడా కూడా మనకు షేడ్ అయినట్టు మాత్రం కనిపించట్లేదు. చూడండి, కేవలం మరక మాత్రమే పోయింది క్లాత్ మీద నుండి. మళ్ళీ ఒకసారి గమనించండి క్లియర్గా. ఇలా బయటకు తీసాక క్లాత్ని మీరు వాటర్లో పిండుకోవచ్చు. అలా చేయడం వల్ల మనం ఇంతకుముందు వాడిన కెమికల్ కూడా పోతుంది. ఇప్పుడు ఈ వాటర్ చూడండి, ఆ కెమికల్ వాడడం వల్ల మొత్తం బ్లడ్ మొత్తం ఈ వాటర్లోకి దిగింది, చూసారా? ఆ తర్వాత మామూలు వాటర్లో ఈ బట్టలను పిండుకుంటే సరిపోతుంది. మీరు ఈ లిక్విడ్ వాడుతున్నప్పుడు మరిగే నీళ్ళు వాడకూడదని చెప్పాను కదా, ఎందుకు అనేది ఇప్పుడు చెప్తాను. మనం ఉపయోగించిన లిక్విడ్ని ఎంజైమ్ సిరప్ అంటారండి. ఇందులో ఎంజైమ్స్ అనేవి ఉంటాయి. బ్లడ్ అనేది ఒక ప్రోటీన్ కదా, ఈ ప్రోటీన్ మీద ఎంజైమ్స్ అనేవి పనిచేసి దాన్ని బ్రేక్ డౌన్ చేస్తాయి. అందువల్ల క్లాత్ మీద ఉన్న బ్లడ్ అనేది వాటర్లో కలిసిపోతుంది. అందుకే మనం ఈ లిక్విడ్ని చాలా వేడి వాటర్తో కాకుండా, మరిగే నీళ్ళతో కాకుండా మామూలు వాటర్ని యూజ్ చేయాలి. ఈ లిక్విడ్ మైలాబ్ వాళ్ళ వెబ్సైట్లో అందుబాటులో ఉందండి. డిస్క్రిప్షన్లో వివరాలు ఇస్తాను, చూడండి. ఓకేనండి, ఇది ఈరోజు వీడియో. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, bye.